ఆర్మూర్లో బీఆర్ఎస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. ఆర్మూరు మండల ఎంపీపీ పస్క నర్సయ్య, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ లింగగౌడ్, ఆలూరు మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఆలూరు శ్రీనివాస్ రెడ్డి తదితరులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీ ఆర్మూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఆర్మూరు మండల ఎంపీపీ పస్క నర్సయ్య, మున్సిపల్ మాజీ vice chairman Lingagoud, Alur BRS party మండల అధ్యక్షులు ఆలూరు శ్రీనివాస్ రెడ్డి, ఎంపీటీసీలు శ్రీనివాస్ గౌడ్, మహేష్, ఎంసీ గంగారెడ్డి, హనుమాన్లు, భూమన్న, మాజీ సర్పంచ్ లక్ష్మీనారాయణ, మగ్గిడి దేవారెడ్డి, బీఆర్ఎస్ ఆలూరు గ్రామ అధ్యక్షులు మండల రజనీకాంత్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు మల్లేష్, కొత్తూరు సునీల్, మగ్గిడి దేవారెడ్డి ఈ రోజు హైదరాబాద్ గాంధీ భవన్ లో ఎమ్మెల్సీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ మరియు నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో ఆర్మూర్ నియోజకవర్గ నాయకులు దేగ ముత్యం రెడ్డి, మామిడిపల్లి మాజీ సర్పంచ్ మారుతిరెడ్డి, రాజుభాయ్, చిట్టిరెడ్డి, భూపేందర్ తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీనారాయణ గౌడ్ ఎక్స్ సర్పంచ్. నాగరాజు, బాగా మల్లేష్, రజనీకాంత్, కొత్తూరు సునీల్, కొత్తూరు సునీల్.
ఏ నారాయణ, ఒకసారి ఇటు జరుగు.
అన్న మహేష్ అన్న, ఒక్కటే నిమిషం. మహేష్ అన్న, మహేష్ అన్న, ఒక్క నిమిషం ఉండండి.